హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడుతూ అద్భుతంగా ఉండే ఆంధ్ర వంకాయ వేపుడిని చూద్దాము. వేడి వేడి అన్నంతో ఈ వంకాయ వేపుడిని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ వంకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ వేపుడు కోసమని పావు కిలో వరకు వంకాయలను తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోండి. ఉప్పు నీళ్ళల్లో వేయడం వలన వంకాయ కలర్ మారదు. ఫస్ట్ ఈ వేపుడు కోసమని ఒక కారాన్ని తయారు చేసుకుందాము. ఈ కారం కోసమని మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని లో ఫ్లేమ్లో fry చేసుకోండి. పల్లీలు లోపల వైపు కూడా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని వీటికి పొట్టు తీసేసి పెట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక్క చిటికెడు మెంతులను వేసుకోండి. మెంతులను ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. ఇవి మాడకుండా వేయించుకోండి. ఇవి చూసారా వేగాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసాను. వీటి మొత్తాన్ని లో ఫ్లేమ్ పెట్టి వేయించండి. ఒకవేళ మీకు కొబ్బరి పడకపోతే కొబ్బరిని స్కిప్ చేసేయండి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరిని ఒక రెండు ఇంచులు కట్ చేసి వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఏవి మాడకూడదు, మాడితే మళ్ళీ కారం పొడి చేదవుతుంది. ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. అలాగే రుచికి తగినట్లు ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాం కదండి ఈ పల్లీలు, పది వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వీటన్నింటినీ కలిపి మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. పల్లీలు చిన్న చిన్న పలుకులుగా తగులుతూ ఉండాలి. అలా వచ్చేట్లు గ్రైండ్ చేసుకోండి. రెండు మూడు సార్లు పల్సిస్తే సరిపోతుంది. ఇలా చేసిన ఈ కారం పొడిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బాండీలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులను వేసుకుని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు అన్నీ కలిపి తీసుకున్నానండి. ఆవాలు కాస్త వేగిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ కాస్త మెత్తబడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టాం కదండి ఆ వంకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్క నిమిషం కలుపుకుంటూ వేయించుకోండి. ఒక్క నిమిషం వంకాయ ముక్కల్ని కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత మూత పెట్టేసేసి వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. వంకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లో బాగా మెత్తపడే వరకు మగ్గనివ్వండి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వంకాయ ముక్కల్ని మగ్గనివ్వండి. కొంచెం సేపటికి వంకాయ ముక్కలు చూసారా బాగా మగ్గిపోయాయి. లో ఫ్లేమ్లో పెట్టారంటే చక్కగా మగ్గిపోతాయండి. ముక్క చూడండి, తుంచి చూపిస్తున్నాను, ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఇలా వంకాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టాం కదా, ఆ పొడి మొత్తాన్ని వంకాయ ముక్కల్లో వేసేసుకోండి. ఈ పొడి మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కలుపుతూ వేయించుకోండి. మనం ధనియాలు అన్నీ వేయించుకున్నాం కదా, అందుకని ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. కారం బాగా కలిసిపోయేట్లు, కారం వంకాయ ముక్కకి బాగా పట్టేట్లు కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువగా కలిపారంటే ఈ వంకాయ మొత్తం పేస్ట్ అయిపోతుంది. ఒక్క నిమిషం ఇలా కలుపుతూ బాగా వేయించుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ వంకాయ వేపుడిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలో తినండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ vankaya vepudu టమాటా పప్పు, రసం, సాంబార్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.